కర్నూలు జిల్లా ఆదోని మండలం మదనపల్లికి చెందిన హరికృష్ణ, లక్ష్మి మొదటి కూతురు మర్రిపాటి హేమలత బీటెక్ తర్వాత బెంగళూరులో 3 సంవత్సరాల సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి 2022 గ్రూప్స్ కి ప్రిపేర్ అయ్యి మొదటి పోస్టింగ్లోనే డిఎస్పీగా బాధ్యతలు తీసుకోవడం సంతోషకరంగా ఉంది. మదనపల్లిలోనే మొత్తం చదువు మదనపల్లి, తిరుపతిలో పూర్తయింది.
ఆదోనిలో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్నైనా ట్యాకిల్ చేసే విధంగా, లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేసే విధంగా చూస్తానని హామీ ఇస్తున్నాను. ఫస్ట్ పోస్టింగ్ ఇంకా ఈ సబ్ డివిజన్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకొని వాటన్నిటిని పోలీసుల నుండి వాళ్ళు చేయగలిగేవి ఏమైనా ఉంటే దాన్ని సార్ట్ అవుట్ చేస్తానని చెప్తున్నాను. రావడం కాబట్టి ఇంకా నేను పూర్తిగా సబ్ డివిజన్ గురించి తెలుసుకోలేదు. తెలుసుకొని వాటి మీద పూర్తి అవగాహన తెచ్చుకొని దాన్ని తగ్గట్టు యాక్ట్ చేస్తాను. యువత చెడు వ్యసనాలకు బానిస అవ్వకుండా వాళ్ళకి ఏ స్ట్రీమ్లో అయితే వాళ్ళు ఎడ్యుకేషన్ తీసుకుంటున్నారో అది కంప్లీట్ చేసుకొని వాళ్ళు ఒక మంచి కెరీర్ ఆపర్చునిటీస్ వెతుక్కొని ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా వ్యవహరించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ప్రజలు పోలీసులకు సహకరించి పోలీసులు పెట్టిన షరతులని పాటించడం వల్ల ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రావు. పోలీసుల సహకారంతోనే, ప్రతి ప్రజల సహకారంతోనే పోలీసులు కూడా తమ కర్తవ్యాన్ని 100% నిర్వర్తించగలరు. నా పేరు హేమలత, 22 Group 1 officer. This is my first post.